చైనాలో వేగంగా విస్తరిస్తున్న HMPV virus ఇప్పుడు భారతదేశంలో కూడా వ్యాప్తి చెందుతోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా 5 కేసుల దాకా నమోదయ్యాయి. ఇప్పటికే కరోనా మహమ్మారి సృష్టించిన విలయాన్ని మర్చిపోలేకపోతున్న ప్రజలు ఈ కొత్త చైనా వైరస్ పైన తెగ ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా శ్వాసకోశ పైన ప్రభావాన్ని చూపించే ఈ వైరస్ గురించి ఆందోళన పడుతున్నారు. ఇది ముఖ్యంగా బలహీనంగా ఉన్న వారికి, తక్కువ రోగ నిరోధక శక్తి ఉన్న వారికి, చిన్న పిల్లలకు, వృద్ధులకు, శ్వాసకోశ సమస్యలతో ఇబ్బంది పడే వారికి సోకుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్న నేపథ్యంలో తమని తాము ఏ విధంగా కాపాడుకోవాలా అన్న దానిపై ప్రతి ఒక్కరూ అర్జన దర్జనగా పడుతున్నారు. బలమైన రోగ నిరోధక వ్యవస్థ ఉన్న వారిపై ఈ వైరస్ ప్రభావాన్ని చూపిందని వైద్యులు చెబుతున్న నేపథ్యంలో మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంపొందించే ఆహార పదార్థాలు ఏమిటి, ఆ ఆహారాలు తీసుకుంటే HMPV virus నుంచి సమర్థవంతంగా ఎదుర్కోగలమా అనేది ప్రతి ఒక్కరూ ప్రస్తుతం సెర్చ్ చేస్తున్నారు. HMPV virus నుంచి కాపాడుకోవాలంటే రోగ నిరోధక శక్తిని గణనీయంగా పెంచే సిట్రస్ ఫలాలు తీసుకోవాలి. ముఖ్యంగా నారింజ, ద్రాక్ష, బత్తాయి, నిమ్మ వంటి పండ్లలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచడానికి దోహదం చేస్తుంది. ఇక పాలకూర, బ్రోకలీ, కాలే వంటి ఆకుకూరలు, దోసకాయలు వంటి కూరగాయలు మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడానికి సహాయం చేస్తాయి. ఇక HMPV virus నుంచి కాపాడుకోవడానికి మన శరీరంలో రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేసుకోవడానికి వెల్లుల్లి తీసుకోవడం మంచిది. వెల్లుల్లి మన ఆహారంలో భాగంగా తీసుకుంటే తరచూ వచ్చే ఇన్ఫెక్షన్ నుంచి, రోగాల బారి నుంచి వెల్లుల్లి కాపాడుతుంది. ఇది ఫ్లూ వంటి సమస్యలు రాకుండా చూస్తుంది. పెరుగులో ప్రొబయాటిక్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది మన జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. HMPV virus మన నుంచి మనం కాపాడుకోవడానికి అల్లం మన ఆహారంలో భాగంగా చేసుకోవాలి. అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు జలుబు, దగ్గు వంటి సమస్యలు తగ్గించడానికి దోహదం చేసి వైరస్ నుంచి రక్షణ కల్పిస్తాయి. ఇక బాదం పప్పు, వాల్నట్ వంటి వాటిని తీసుకోవడం వల్ల కూడా వైరస్ నుంచి మనము విముక్తి లభిస్తుంది. అంతేకాదు, తేనె కూడా మన వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడానికి దోహదం చేస్తుంది. కాబట్టి HMPV virus నుంచి విముక్తి పొందాలనుకుంటే ఈ ఆహారాలను తప్పనిసరిగా తీసుకోవాలి.